కూర్చో, ఇలా ఇక్కడ కూర్చో.
ప్రైజ్ లార్డ్ అండి. సమయం ఇచ్చిన దేవాతి దేవునికి, దైవజనులకు, కూడి వచ్చిన సంఘమంతటికి నా వందనాలండి. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మహాగణుడు, నిత్య నివాసి, సత్యమైన మా యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, నమస్కారాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. మా బ్రతుకుల్లో మరొక సంవత్సరాన్ని మీరు మాకు అనుగ్రహించి ఈ శ్రేష్టమైన అమూల్యమైన సమయాన్ని ప్రభువా మీరు నన్ను మమ్ములను ప్రేమించి అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, నమస్కారాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఆనాడు మీరు సెలువులో చేసిన ఆ గొప్ప విమోచన కార్యాన్ని నాయన మేము తలపోసుకుంటూ వాటి ద్వారా నాయన మీరు చేసిన ఆ కార్యం ద్వారా ఈనాడు నా మా బ్రతుకుల్లో మేము నేర్చుకోవలసిన అనేక సంగతులను ప్రభువా నేర్చుకోవటానికి పరిశుద్ధాత్ముడా మీరు మాకు సహాయం చేయండి. నిలవబడిన నేను వట్టిదానని నాయన పరిశుద్ధాత్ముడా మీ యొక్క సన్నిధిలో నాయన తండ్రి అని పిలవడానికి అర్హత లేని మాకు గొప్ప భాగ్యం ఇచ్చావు కదా ప్రభువా. ఇదిగో నాయన ఇవ్వబడిన ఈ భాగ్యంలో నాయన అనేకులు చేర్చబడినట్లు నీ ఆత్మ చేత నన్ను మమ్ములను నింపండి, నీ సన్నిధిని ఉంచండి. నీ పరిశుద్ధాత్మ నీడలో తేటగా సూటిగా నా మా హృదయాలతో మాట్లాడి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు నామంలో మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? మరి మరొక సంవత్సరం మరొక సమయాన్ని దేవుడు మీ మధ్యలో ఉండటానికి నాకు ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఆహ్వానించిన దైవజనులను బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇప్పటి వరకు మనం ఉపోద్ఘాతం విన్నాం కదండి. చాలా విషయాలు మరి సిస్టర్ చెప్పారు, విన్నారు, సంతోషం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడైతే సిలువలో లేరండి. ఎవరైనా అలా అనుకుంటున్నారా? అయ్యో ఆయన సిలువలో వేలాడుతున్నారు, మన కోసం బాధపడుతున్నారు అని ఎవరైనా అనుకుంటే కనుక అది ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేయండి. ఎందుకంటే ఆయన ఇప్పుడు సిలువ మీద లేరు. సిలువలో ఆయన విమోచన కార్యాన్ని చేసి మరణాన్ని గెలిచి మృత్యుంజయుడై పునరుద్ధానమై తిరిగి లేచి జనులందరూ చూచుచుండగా ఆకాశమునకు ఆరోహణమయ్యి ఎలాగైతే ఆయన వెళ్ళారో మళ్ళా అలాగన తిరిగి రాబోతూ ఉన్నారు. అయితే మరి మరి ఈ దినం ఎందుకు మనం మళ్ళా ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఇది తరం వెంబడి తరం వస్తూ ఉన్నారు కదండి. ఆయన రాకడ వచ్చే వరకు కూడా మనం ఈ సువార్తను ప్రకటిస్తూనే ఉండాలి. నిత్యము మనం సరిచేసుకుంటూనే ఉండాలి. ఈ క్షణం మంచిగా మనం ఉండొచ్చు, కానీ మరుక్షణం మనం తప్పిపోయే అవకాశం ఉంది. అందుకే మనకి చక్కటి ఉపమానం ఉంటుంది కదండి, పది మంది కన్యకలు. పది మంది కన్యకలు ఎవరు? చక్కగా సిద్ధపరచబడిన వారు. వారు అందరూ సిద్ధపరచబడిన వారే. పది మంది సిద్ధపరచబడి రాజుని, పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వారు వచ్చారు. అన్నీ వారి దగ్గర కూడా ఉన్నాయి. కానీ ఒక ఐదుగురు దగ్గర ఏమైపోయింది? నూనె అయిపోయింది. ఎప్పటికైపోయింది? చాలాసేపు వాళ్ళు మెలకువగానే ఉన్నారు. కానీ పెండ్లి కుమారుడు వచ్చే సమయానికి వారికి ఏమైపోయింది? నూనె అయిపోయింది. అప్పుడు ఏమైంది? వాళ్ళ భక్తి, వాళ్ళు ఏమయ్యారు? మనందరికీ తెలుసు కదా, విడవబడ్డారు. అంటే వాళ్ళు భక్తి చేయలేదా? చేశారు. మరి ఎందుకు విడవబడ్డారు? తర్వాత తలుపు కొట్టారు, కానీ తలుపు తీయబడిందా? తీయబడలేదు, వేయబడింది. కాబట్టి మనం కూడా ఎంతో భక్తి చేసాం, చేయకపోతే ఇక్కడ రాం కదా. యేసు ప్రభువుని ఎంతో నమ్మాం, ఆయన మన జీవితంలో ఎంతో మనల్ని ఆకర్షించుకున్నారు, ఆయన కార్యాలు ఎన్నో మన జీవితాల్లో చేశారు, ఆయన ఎంతో క్షమాపణ మనకి ఇచ్చారు, ఇవన్నీ చేశారు. అందుకే మనం లోకంలో లేము, మందలో చేర్చబడ్డాం. మరి మందలో చేర్చబడ్డ మనం వేమరపాటు కలిగి ఉండే అవకాశం ఉందని కన్యకల ద్వారా తెలుస్తుందా లేదా? సరిపడా నూనె కలిగి ఉండకుండా ఉండే అవకాశం ఉందని తెలుస్తుందా లేదా? కాబట్టి యేసు ప్రభువారు రాకడలో రాబోతున్నారు. ఆయన వచ్చు వరకు మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన ఏ క్షణాన్ని వచ్చినా మనం ఆయనతో వెళ్ళేలాగా ఉండాలి. అందుకొరకే ఇవన్నీ మనం అన్నీ ఎన్ని వాక్య ధ్యానాలు చదివినా విన్నా మనం ఎన్నో కార్యాలు, ఎందుకంటే సంఘాన్ని పోషించడానికి, గొర్రెలను మేపటానికి, పచ్చికను అందించడానికి సేవకుడు ఎంతో కష్టపడుతూ వాళ్ళని చక్కగా తర్ఫీదులోనికి నడిపించడానికి ప్రయాసపడుతూ ఉంటారు. ఈ ప్రయాస అంతా ఎందుకంటే ఆయన ఇచ్చేటటువంటి ఆ నిత్య రాజ్యంలో మీరు నేను అందరము ఉండాలనేదే దేవుని యొక్క ఆశ, దేవుని పిలుపుతో సేవ చేస్తున్న సేవకుని యొక్క ఆశ. కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్నాళ్ళు చేశాం కదా భక్తి, ఇన్ని సంవత్సరాలు వెళ్ళాం కదా గుడ్ ఫ్రైడే, ఈ సంవత్సరం వెళ్ళకపోతే ఏమవుద్ది అని అనుకోకూడదు. ఏ రోజుకు ఆ రోజు. ఒకవేళ యేసు ప్రభు వారు దినదినము ఆయన వాత్సల్యత అంట నూతన పరచబడుతుంది. ఈరోజు వాత్సల్యత చూపించి రేపు చూపించకపోతే మనం ఉండగలమా? లేము. అలాగే మనం కూడా ఏ రోజు భక్తి చేసాం కాబట్టి ఇక రేపు చేయకపోయినా పర్లేదు అనే మనసు మాత్రం మనకి ఉండకూడదు. ఎప్పుడు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఇక్కడ చిన్న పిల్లలు నిలబడినా, గొప్ప ప్రసంగికులు నిలబడినా పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడు. మాట్లాడేవారు ఎవరండి? పరిశుద్ధాత్ముడు. మనం వెతుక్కోవాలి, దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఏ మాట ద్వారా నన్ను బలపరుస్తున్నారు అని మనం వెతుక్కోవాలి. కాబట్టి నిలబడిన వారిని మనం చూడకూడదు, పరిశుద్ధాత్ముని మన కన్నులతో చూడాలి. అందుకే చెవులు గలవా గలవాడు ఆత్మ, ఆత్మ చెవులు. ఆత్మ చెప్పుచున్న సంగతులు ఎవరు వింటారు? చెవి గలవాడు వింటాడు, చెవి లేని వారు వినలేరు. కాబట్టి అట్టి మనం ఆత్మను మన ఆత్మను మనం పురుకొల్పుకుంటూ మనం వేచి ఉండాలి దేవుని మాటలకు. మంచిది. మరి మొదటి మాట ఇక్కడ ఈ మాట మనందరికీ తెలుసు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించు. ఈ మాటలో ఏముందంటే క్షమాపణ. చాలా ఈజీగా మనం చెప్పగలం, క్షమించ, సారీ. పిల్లలకు కూడా ఇప్పుడు చాలా ఈజీ సారీ. కానీ అది కాదు క్షమాపణ అంటే. నిజంగా క్షమాపణ అనే దాని గురించి ఒక్క క్షణం, ఎక్కువ సమయం వద్దు కానీ ఒక్క క్షణం ఆలోచించండి. క్షమాపణ అంటే ఏంటి అసలు? క్షమాపణ అంటే సారీయా, అంతేనా? యూత్ చెప్పండి, క్షమాపణ అంటే సారీ అంతేనా? అయిపోయిందా? కాదండి. క్షమాపణ అనే పదం చిన్నది కావచ్చు కానీ దాని లోతు చాలా గొప్పది. ఏంటంటే క్షమాపణ అంటే అది చేసినందుకు, ఒకవేళ తప్పు చేస్తే లేకపోతే చెయ్యకూడనిది చేసినందుకు మనం లోపల అది తప్పు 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 అని ఒప్పించబడాలి. ఇంకొకటి, ఆ ఒప్పించబడిన దాన్ని దేవుని దగ్గర చెప్పాలి, చెప్పి విడిచిపెట్టాలి. అది పూర్తి క్షమాపణ. ఇది ప్రవచనం చదివారు కదా ఇప్పుడు ముందు, యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయం రెండో వచనంలో ఉంటుంది ఈ యొక్క క్షమాపణ ప్రవచనం. చదువమ్మా, మొత్తం చదివేస్తే చివరి మాట నాకు కావాలి.
లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతనిని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించుడు వాడుగాను మనుషులు చూడనల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి మన అలుగుగొట్టబడెను. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొత్తి బొచ్చు కత్తరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమం బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించువారు ఎవరు?
ఓకే, సరిపోద్ది సరిపోద్ది.
అతడు
ఇదంతా చూస్తే ఈ ప్రవచనం, ఇది యెషయా గారి యొక్క ప్రవచనం. ఈ ప్రవచనం నెరవేర్పు. ఆయన ఎవరి కోసం ఇక్కడ ప్రార్థన చేస్తున్నారండి? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించమని ఆయన ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారంటే, ఆయనని హింసించిన వారి కొరకు, ఆయన్ని వ్యసనాక్రాంతుడిగా చేసిన వారి కొరకు, ఆయన మీద ఉమ్మి వేసిన వారి కొరకు, ఆయన వస్త్రాలను చీట్లు వేసుకున్న వారి కొరకు. అంటే ఆయన్ని ఎంతో హింస, మానసికంగా శారీరకంగా ఆయన్ని సిలువ వేయము సిలువ వేయము అని కేకలు వేసిన వారి కొరకు. కానీ నిజానికి యేసుప్రభు వారు ఎవరి కోసం వచ్చారు? వీరి కోసమే వచ్చారు. ఏ ప్రజల కోసమైతే వచ్చి ఆయన మూడున్నర సంవత్సరాలు ఎంతో బోధ చేసి, ఎన్నో విషయాలు చెప్పి, ఎన్నో అద్భుతాలు చేసి, ఎంతో మందిని విడిపించి ఎంతగానో ఆయన యొక్క మహిమను బయలుపరిచినప్పటికీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారంటే ఆయన్ని వ్యసనాక్రాంతుడుగా ఎంతో హింసిస్తూ ఎంతో ఆయన మీద దోషాన్ని మోపుతున్నారు. అప్పుడు ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించమని. ఈ మాటను మత్తయి సువార్త ఐదో అధ్యాయం మరి నాలుగో వచనంలో ఆయన చెప్పారండి. కొండ మీద ప్రసంగం అంటాం. ఐదో అధ్యాయం నుంచి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చూస్తే టీచింగ్స్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అని అక్కడ ఆయన చెప్పిన గొప్ప బోధలు ఉన్నాయండి. నిజంగా మనం క్రీస్తును అనుసరించి జీవించాలి అనుకునే వారికి ఈ అధ్యాయాలు రోజు చదవచ్చు. ఎందుకంటే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఈ విషయాలన్నీ స్వయంగా యేసు ప్రభువారు శిష్యులకు అలాగే ప్రజలకి బోధించారు. అక్కడ ఏమని చెప్పారంటే, నీ శత్రువులను ప్రేమించుడి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఇక్కడ ఆయన అదే చేస్తున్నారు. అక్కడ శత్రువులే కదండి, వాళ్ళందరూ శత్రువులు అయిపోయారు. ఈయన సిలువ వేయండి సిలువ వేయండి అని కేకలు. మరి నిజంగా ఒకవేళ మన పక్షంగా ఎవరైనా ఒకళ్ళు కూడి మన పక్షంగా ఏదైనా విరోధ సాక్ష్యం చెప్తే, మనల్ని ఏదైనా చేయమని రికమెండ్ చేస్తే, వారిని చూసినప్పుడు మన మనస్సు ఏం చేస్తుంది? మైకి మాట్లాడకపోవచ్చు, కానీ వాళ్ళని చూస్తే మనలో కక్ష, ద్వేషం, బాధ, కోపం, కనీసం కోపం, పోనీ ఎంత తగ్గించుకుని అవన్నీ వద్దనుకున్నా కోపం వస్తుంది. వాళ్ళని చూసి నవ్వగలమా? వాళ్ళతో ప్రేమగా మాట్లాడగలమా? వాళ్ళు ఏదో ఆపదలో ఉన్నారని వినబడింది, అయ్యా అని కన్నీరు కార్చి ప్రార్థన చేయగలమా? మరి మనం క్షమించామా? ఈ క్షమాపణ మనలో ఉందా? మీరు నేను నేనేం అతీతురాలను కాదు అంటే ఇక్కడ మరి యేసు ప్రభువారు అది చేశారు, ఆయన చెప్పారు, చేశారు. కాకపోతే మొదటి నుంచి సాతాను చేస్తున్నటువంటి కుట్ర ఏంటంటే, దేవుడు ఏదైతే ఇది నిత్యము సత్యము అని చెప్పారో అది వ్యతిరేకంగా సాతాను లోకంలో చిత్రీకరిస్తాడు. ఏంటంటే, ఇది తిను దినమున మీరు నిత్యముగా చచ్చెదరు అని దేవుడు చెప్తే మీరు చావనే చావరు అని అపవాది చెప్తారు. ఇక్కడ కూడా క్రీస్తు ఏదైతే చెప్పారో అది చేసి చూపించారు. కానీ లోకమేముంటుందంటే క్రైస్తవులు చెప్తారు, చేయరు. కానీ ఎంత అసత్యం ఇది.
కదా, అసత్యం. ఇదే నా నేటి ప్రచారంలో ఉన్న విషయం. క్రైస్తవులు క్షమించట్లేదా? ఒకవేళ క్షమాపణ లేకపోతే ఇలా ఉండదు, సమాజం ఇలాగా ఉండదు. క్రైస్తవుడు సహించుకోకపోతే, క్రీస్తుని ధరించిన వారు మౌనంగా భరించకపోతే నేటి సమాజం ఇలా ఉండదు. ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలు కూడా మనకి తెలుసు. నేను అవి ప్రస్తావించట్లేదు కానీ తెలుసు మనకి. కాబట్టి ఈ క్షమ అనేది మనకి ఎవరిచ్చారు? నిజానికి మనకి ఉద్రేకం ఉంటుంది కదా. క్రీస్తుని నమ్మినా మనం ఎటువంటి వారం? శరీర రక్త మాంసం కలిగిన వారమే కదా. కోపం వస్తుంది, బాధ వస్తుంది, కానీ క్రీస్తు దానిని జయించాడు. కాబట్టి క్రీస్తు పిల్లలుగా మనం కూడా ఏం చేయాలి? వాటన్నిటినీ జయించాలి. ఆయన ఏదైతే చేశారో అది చేయడానికే మనం ఉన్నాం, దానికి భిన్నంగా చేయడానికి మనం లేము. మనం పెద్ద పెద్దవి చేయం, కనీసం చిన్న చిన్నవి. మనల్ని దూషించిన వారిని, మన మీద చెడ్డ మాటలు చెప్పిన వారిని చూసినప్పుడు మనం వ్యసన పడకుండా క్షమించగలిగితే కొంచెమైనా ఛాయ మనలో క్షమాపణ అనేది నెరవేరుతుంది. అలాగే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం ఒకరు, యోహాను పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ఒకరు చదవండి. అందులో ఏమని ఉంటుందంటే, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించి.
ఒకని యెడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
ఇప్పుడు మనం ఇది చేయాలండి. అయ్యో యేసు ప్రభువా, నువ్వు సిలువలో వేలాడుతున్నావా, నిన్ను దుర్మార్గులు కొట్టారా, నువ్వు అంత బాధపడుతున్నావా అని ఇప్పుడు మనం ఏడవక్కర్లా. ఆయనే చెప్పారు సిలువలో, మీరు నా కోసం ఏడవద్దు, మీరు నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఇప్పుడు మనం ఎవరి కోసం ఏడవాలంటే, నాలో ఈ క్షమాపణ లేదు ప్రభువా అని ఏడవాలి, నా పిల్లలకి ఈ క్షమాపణ ఈ ప్రభువా అని ఏడవాలి. ఎందుకంటే క్రీస్తు మిమ్మును క్షమించిన ప్రకారం. మనం ప్రతిరోజు ప్రభు నేర్పిన ప్రార్థన, పరలోక ప్రార్థన ఎంత ఎంతమంది చేస్తారండి ప్రతిరోజు? ఖచ్చితంగా చేస్తాం కదా. కనీసం ఏ ప్రార్థన చేయకపోయినా పిల్లలైనా ఈ ప్రార్థన అయినా చేసుకుని బయటికి వెళ్తారు. అందులో ఏమని ఉంటుంది? మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. ఒకవేళ మనం మన రుణస్థులను క్షమించకపోతే నెగిటివ్ వాక్యం, క్షమించి ఉన్న ప్రకారం క్షమించుము. ఓకే, నువ్వు క్షమిస్తే క్షమి, క్షమించకపోతే మరి క్షమించబడ క్షమించొద్దని నువ్వే చెప్తున్నావు, నువ్వే చేస్తున్నావు ప్రార్థన. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్ష అందుకే ఇది యేసుప్రభు వారి శిష్యులకు నేర్పిన ప్రార్థన అండి. ఈ ప్రార్థనలో ఎంతో గొప్ప భావం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఖచ్చితంగా మన ఎడల అపరాధములు చేసిన వారిని మనం ఏం చేయాలి? క్షమించి. కోపపడుడి కానీ పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించు మునిపే అది మనం సెట్ చేసుకోవాలి. కోపం వస్తుంది కానీ వెంటనే దానిలో మనకి మీరు కరుణాహృదయులై. అందుకే మనలో ఏముండాలంటే కరుణ ఉండాలి. ఎందుకు ఉండాలి కరుణ అంటే, క్రీస్తు మన ఎడల ఏం చూపించారు? కరుణ చూపించారు. మనం ఆయన హింసిస్తున్నాం, బాధిస్తున్నాం, ఇప్పటికే ఆయన మాట వినట్లా.
కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నారా లేదా? క్షమిస్తున్నారా లేదా? తప్పు చేసి యేసయ్యా నేను చేశాను తప్పు, క్షమించు అని మనం వెళ్ళి ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు మనకు క్షమాపణ ఇస్తున్నారా లేదా? ఇవ్వకపోతే మనకు మనశ్శాంతి ఉండదు. ఆయన ఇస్తున్నారు కాబట్టే మళ్ళా మనం మనశ్శాంతితో మళ్ళా సంతోషంతో దేవుణ్ణి సమీపించగలుగుతాం. ఆయన ఎలాగైతే మనకి క్షమాపణ ఇస్తున్నారో మనం కూడా ఒకరి ఎడల ఒకరు క్షమాపణ ఇవ్వబద్ధులమై ఉన్నాం. ఇది ఆజ్ఞనండి, నిజానికి ఆజ్ఞగా తీసుకోవాలి మనం. ఇదా నేను చెయ్యెత్తే చేస్తాను లేకపోతే లేదు అనడానికి మనకు అవకాశం లేదు. నిజముగా నువ్వు క్రీస్తును వెంబడిస్తే, క్రీస్తును నమ్మితే, క్రీస్తు యొక్క సిలువ కార్యాన్ని నువ్వు విశ్వసిస్తే నువ్వు తప్పకుండా క్షమించాలి. పేతురు గారు చాలా దుడుకుతో ఏమన్నారు? నేను ఎన్నిసార్లు క్షమించాలి ప్రభువా, వీడు అస్తమానం తప్పు చేస్తున్నారు, ఎన్ని ఎన్నిసార్లు క్షమించాలని చెప్పారు? డెబ్బది ఏండ్ల మార్లు, అంటే బ్రతికినంతకాలం క్షమించాలి. ఇది సాధ్యమా? క్రీస్తును బట్టి సాధ్యం, మన వల్ల అయితే కాదు. నిజంగా మన వల్ల అవ్వదండి, ఎప్పటికీ మనం చేయలేము, మనం అసమర్థులమే. కానీ క్రీస్తును బట్టి, క్రీస్తు ప్రేమ మనలో ఉంటే, క్రీస్తు శిలువ యాగం మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం శ్రమ వచ్చినప్పుడు నాకే ఇంత పెద్ద శ్రమ వచ్చింది అనుకుంటాం. కానీ క్రీస్తు శ్రమను తలపోసుకున్నప్పుడు మన శ్రమ శ్రమగా అనిపిస్తుందా? ఆయన అంత శ్రమ పడితే నాదెంత? అందుకే పెద్ద గీత ఉంటే పెద్ద గీత ఉంటేనే ఇది చిన్నగా అనిపిస్తుంది. లేకపోతే మనమే శ్రమ పడుతున్నాం, మనదే గొప్ప శ్రమ అనుకుంటాం. కానీ కాదు, మనం పడే శ్రమ చాలా చిన్నది. ఎందుకు అంటే అది కూడా మనల్ని సరిచేయడానికే ఈ శ్రమలు. కాబట్టి ఈ యొక్క శ్రమల్లోనూ, మనకు వచ్చే వ్యతిరేక పరిస్థితుల్లోనూ, మన ముందు మనల్ని దూషించేవారు ఉన్నప్పుడు, మనల్ని హింసించేవారు ఉన్నప్పుడు, మన శత్రువులుగా ఉన్నప్పుడు వారికి మనం ఇవ్వవలసింది ఏంటంటే క్షమాపణ. ఎందుకంటే మనము దేవుని పిల్లలం కాబట్టి మన దేవుడు ఈ క్షమాపణను మనకి ఇచ్చి ఉన్నారు. ఆయన క్షమాపణ ఇవ్వకపోతే మనకి పరలోక భాగ్యం లేదు. మన పాపములు క్షమించబడకపోతే మనకు పరలోక భాగ్యం లేదు. కాబట్టి మనం పరలోకం వెళ్ళడం అనేది చాలా ముఖ్యం. నేను ఇంకా చెప్పట్లేదు, నాకు సమయం అయిపోయింది. నేను ఉపమానం చెప్దాం అనుకున్నాను. ఒక క్షమాపణ కూడా ఉండదు. ఒక సైనికుడు కదా, అతని కింద అతన్ని క్షమిస్తాడు. కానీ అతను వచ్చి తన కింద సైనికుడు, అది లెక్కల్లో చూస్తే కోటి రూపాయలు అయితే ఇతను యాభై పైసలు, కానీ తన కింద ఉన్న సైనికుడు యాభై పైసలు క్షమించడు. అప్పుడు వచ్చి నువ్వు మొత్తం కట్టు అంట. ఇప్పుడు దేవుడిచ్చే క్షమాపణ అంత గొప్పది, కానీ మన తోటి వారి ఎడల మనం చూపించే క్షమాపణ ఒక చిన్నది. ఇది మనం ఇవ్వకపోతే అది మనం పొందుకోలేము. ఇది మనం ఇవ్వకపోతే కనుక అది. కాబట్టి ఇప్పుడు మనకి ఏం కలగాలి? క్షమించకపోతే భయం కలగాలి. అమ్మో ఇప్పుడు నేను క్షమించకపోతే ఇంత గొప్ప భాగ్యాన్ని నేను పోగొట్టుకుంటాననే భయం మనలో. యెహోవాయందు భయం అంట మనల్ని జ్ఞానానికి మూలమంట. కాబట్టి ఆ జ్ఞానం మనకి కావాలి. అట్టి కృప, అట్టి క్షమా హృదయం, అట్టి కరుణా హృదయం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.